Hi guys, welcome to my channel Mahesh Prasanna vlogs. So ఈరోజు వ్లాగ్ ఏంటంటే, ఎక్కడికైనా వెళ్ళాలన్నా కూడా మేకప్ వేసుకుంటుంది. అది కూడా ఒక half an hour one hour ఖచ్చితంగా లేట్ చేస్తుంది. మార్నింగ్ ఎలా అంటే అంటే ఇంట్లో వర్క్ అన్నీ అయిపోయినాయి, చేసేసుకునింది, ఇంకా ఖాళీగా ఉన్నది. అలాంటప్పుడు నేను పక్కనే నా దగ్గరనే పెట్టుకొని ఈ మేకప్ ఇది వేసానా, అవి వేసానా, అవి వేసానా అంటే విసిగిచ్చామన్నది. అందుకనే ఏం చేస్తాను, మా వైఫ్కి without Mirror task ఇచ్చేస్తాను. ఎందుకంటే నువ్వు పొద్దున్న మార్నింగ్ నువ్వు నా దగ్గర చేసినందుకు నీకు ఈ టాస్క్ అంటాను. చూద్దాం తను మేకప్ ఎలా వేసుకుంటుందో, వేసుకుంటుందా వేసుకోదా, రియాక్షన్ ఎలా ఉంటుందో చూద్దాం. ఈ వీడియో కూడా చాలా ఫన్నీగా వచ్చింది, ప్లీజ్ లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి.
సో గైస్, మా వైఫ్కి టాస్క్ ఇచ్చాను అన్నాను కదా, చూడండి హాల్లో నేను ఇక్కడ బెడ్రూమ్ చూసుకుంటా ఉన్నది, చూద్దాం.
వాట్ ఏం చేస్తున్నావు?
ఏం చేయరా?
ఏ? ఏం చేస్తున్నావు? మొబైల్లో షార్ట్ వీడియోస్. నేను నీకు ఒక అంటే ఒక సర్ప్రైజ్ అనుకో, లేకుంటే నీకు ఇష్టం వచ్చింది అనుకో, నీ అంతటికి నువ్వే చేసుకోవాలి. ఇప్పుడు ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు చెప్పా, మేకప్ వేసుకుంటావు.
ఏంది మేకప్పా? అసలు నేను మేకప్పే వాడను.
నువ్వు వీడియోలు ఎన్ని వీడియోలు ఉన్నాయి, లిప్స్టిక్ కొట్టుకుంటుంది, అది కొట్టుకుంటుంది, తర్వాత ఎక్కడికి వెళ్ళేటప్పుడు అది ఇది అన్నీ వేసుకున్నావు కదా.
అది మేకప్ కా?
సో
అది మేకప్ కాదు.
పైకప్పా లేకుంటే ఇంకేం కప్ప?
అది మామూలుగా అందరూ ఫేర్ అండ్ లవ్లీ వాడతారు, నేను పాన్స్ క్రీమ్ వాడతా అంతే.
అవునా?
అది పెద్ద మేకప్ ఏమంటారు దాన్ని, పాన్స్ క్రీమ్ నేను వాడేది, ఇంకేమంటారు.
సరేలే, పొద్దున్నే నేను ఇక్కడ కూర్చోనట్టు ఎందుక నా ముందరే ఈ డ్రెస్సింగ్ టేబుల్ ఎన్ని హాల్లోనే కూర్చోన్నానో, ఇక్కడ హాల్లో అయితే డ్రెస్సింగ్ టేబుల్ ఉన్నది. ఇక్కడ ఉన్న నిలబడుకొని లేనిపోని కథలన్నీ పడతా ఉన్నది. ఇది నచ్చిందా, అది నచ్చిందా, ఇది వేసుకునేనా, హైబ్రోస్ వేసుకునేనా, ఏందేందో అంటారు. మనకైతే తెలియదు వాళ్ళ గురించి, చూస్తూ ఉంటాం ఓహో ఇలా వేసుకుంటుంది. కానీ ఈరోజు నీకు ఒక టాస్క్ ఇస్తున్నా, ఎందుకంటే మార్నింగ్ నువ్వు నా దగ్గర అలా చేసినందుకు without Mirror మేకప్, అంటే అద్దం లేకుండా మేకప్ నీ అంతటికి నువ్వు ఇలానే వేసుకోవాలా.
రే, రే, పెద్ద సమస్య వచ్చి పడిందే.
అంటే ఏంది అంతే, నువ్వు కానీ చేయకుండా ఉంటే
నువ్వు రెడీగా అర్థం లేకన్నా నీదే ఉంది, రెడీ అవుతావు అట్లా ఊరుతా.
నేను సెకండ్కే రెడీ అవుతా, పోయి స్నానం చేసి సార్ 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 వచ్చి అంతే అయిపోయి. ఇప్పుడు నువ్వు ఈ టాస్క్ నీకు ఇచ్చినాను కాబట్టి నువ్వు చేయాలి. లే చెప్తా, నువ్వేమేమి వాడుకుంటావో అంటే ఏమేమి పూసుకుంటావో.
మా నేను రెడీగా.
ఎవరా నువ్వు అత్తి పడక, ఖచ్చితంగా రెడీ కావాలి. లే
అయ్యో
ఎందులో గింజలు లే. నువ్వన్నీ తీసుకొచ్చుకొని ఇక్కడ పెట్టేసుకో. రా తొందరగా రా. ఓకే ఓకే రా రా తొందరగా రా రా రా.
అర్థం లేకుండా ఎట్ రెడీ కావాలా?
అవ్వాలా అదే task అంటే. నువ్వు అద్దంలో చూసుకొని రెడీ అయితే నీకు ఇష్టం నచ్చింది అట్టా ఇట్టా అన్నీ వేసుకుంటా. అవన్నీ గో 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 తీసుకురా బిన్నారా. నువ్వు తీసుకోవచ్చావా లేకుంటే నేను అన్ని తీసుకురావాలి? నేనైతే గజి బిజి అన్నీ తీసుకొని వచ్చా. మళ్ళీ నువ్వు అసలు పాండ్స్ క్రీమ్ కూడా పోయి లాస్ట్కి. సో తొందరగా వెళ్ళి తీసుకురా బిన్నారా. సో గాయస్ మా వైఫ్ తీసుకువచ్చేదానికి వెళ్ళింది, అంటే మేకప్ సామాన్లు. రా తొందరగా. వచ్చేసింది. వెళ్ళంగానే వచ్చింది. ఏది ఇయ్యేనా? ఇవి కాదు, ఏమో తెలీదా?
అయ్యే ఏంటబ్బా
ఇది మా వైఫ్ తీసుకురా.
ఏ నేను పూసుకున్నది.
పూసుకోవాలి. ఇవి మా వైఫ్ వాడే సరుకులు. చూద్దాం ఇప్పుడు ఎలా పూసుకుంటావో.
ఇది నేను పూసుకోను,
కానీ స్టార్ట్ చేయండి, కూర్చో. కమోన్ కమోన్ కళావతి, కానీ కళావతి కానీ
అది ఇది నేను పూసుకోను.
కమ్మ కమ్మ కళావతి నువ్వే గతే.
ఫస్ట్ వెళ్ళిపో. ఆ జిడ్డు మొఖం తను ఎందుకు ఆ ప్యాకప్ అవుతా? ఎట్ట వంట చేసినావు కదా ఆమె. నేనే వెళ్ళేసి ఫేస్ వాష్ చేసుకురా పో. Let's go, come on తొందరగా రా.
నువ్వు ఏందో నీ task నువ్వు పెద్ద
ఫేస్ వాష్ చేసుకొని వచ్చినావా? ఓకే రా తొందరగా రా. దాంగరా. ఏందవి పాట
రాబోయే చందమామ ఈ భామ.
చూపించే కదా బ్యాక్ సైడ్ వెనకున్న నీ చేతిలో ఉన్నది.
ఆడ పెట్టలే. ఏం లేదు,
నువ్వు అత్తి పడకన్నా బట్ task ఇచ్చినప్పుడు ఖచ్చితంగా చేయాలి అంతే.
ఏం లేదులే.
సరేలే అండి మరి. అద్దం తీసుకొచ్చుకొని నేను వద్దని చెప్పిన దీన్ని. ఎందుకో అద్దం లేకున్నా నువ్వు మేకప్ వేసుకోవాలనే కానీ మళ్ళీ అద్దం తీసుకొచ్చి ఆడ పెడితే మళ్ళీ ఎందుకు చెప్పా? కానీ స్టార్ట్ చేయంగా.
స్టార్ట్ చేద్దా?
చేయాలా, చేయమనే చెప్తున్నది.
ప్రతి ఒక్కొక్కరికి ఒక రోజు టైం వస్తుంది, అప్పుడు నేను కూడా చెప్తా.
ఇప్పుడు నీకు వచ్చింది ఈ కుక్కకు
అది నీ కుక్కని కాదు.
కాదా? ఇప్పుడు నీకే వచ్చింది ఆ కుక్క, నువ్వే. అమ్మా ఇంగలేదే.
ఎక్కడున్నదన్నా చెప్పు.
ఏవి అవన్నీ మేమెందుకు చెప్తానా? ఇలా లైట్గా ఉన్నది. ఇంకా రెండు వేసుకోవాలి మేకప్, కానీ అవి వేసుకో క్రీమ్.
ఎక్కువ అవుతుందా?
ఏ లేదులే లేదులే అంటే
పోయిందా?
అవన్నీ నేను చెప్పను, పోయిందా ఉన్నదా లేదా అవన్నీ నువ్వు రెడీ కావాలి ఇప్పుడు.
ఏమో నాకు
లేదు బాగా రెడీ. మేకప్ వేసుకునేటప్పుడు నీట్గా వేసుకోవాలా. సగం వేసి సగం వేయకుండా ఉన్నామనుకో బాగుండదు.
ఏం సుఖం
అంటే నీట్గా వేసుకోవాలని.
నాకు ఎట్లా తెలుచ్చా నీట్గా ఉన్నదా లేదా అనేది?
అవును అందుకనే మరి నువ్వు పొద్దున గమ్మునుంటే ఏం పోతుంది నీకే? రెచ్చగొడి తిట్టినా ఉంటుంది.
సరిపోయిందా?
ఏమో నాకేం తెలుసా సరిపోయిందా లేదంటే.
మమ్మీ ఎట్ట అవుతుంది?
ఏం అవ్వాలా, బాగా అవుతున్నది కానీ. ఓ రెడీ అవుతున్నావు, అట్లా రెడీ కావాలా? ఏంది అందరు కొద్దిగా రెడీ అవుతారు అది. సో గాయస్ లేడీస్ మా వైఫ్ మాత్రం రెడీ అవ్వాలి. ఏంది అది? ఇది కలర్ పూసి అంటే కొత్త టీయే, కొత్త రకం ఐబ్రోస్ ఇయ్యే. చాలా బాగా రెడీ అయినావు.
జల్లు చెల్లివా కరీనాకి కజలివా.
వావ్ సూపర్ అన్నావు.
కుమ్మలు
బాగున్నాయిలే, బాగున్నాయి. ఇక్కడ ఒకరంత పౌడర్ తక్కువ వచ్చింది ఉండి చెప్తా.
ఇక్కడ ఇక్కడ
నువ్వు బాగా కొట్టుకోవాలి పౌడర్. ఇందో చూడు, ఈడొకరంతా ఈడొకరంతా తీయ ఈ హెయిర్ తీయ. ఈడ ఈడ ఇప్పుడు బాగా వచ్చింది.
ఏంది ఎక్కువ?
లా కొట్టలే, ఎక్కువ కొట్టలేదా, నీట్గా ఉన్నది. ఇప్పుడు ఊరికి అట్ట అనుకో, చేత్తో అట్ట అనుకో, ఆ పైన చాలు అంతే. లా లా చాలు చాలు బాగున్నది.
హిందుస్థాన్లో అందరికంటే అందం నీదేలే.
లే నేను నవ్వలే, నిజంగానే నవ్వేది ఏమి లేదంటే బా చాలా బాగున్నా, నీట్గా ఉన్నది, నీట్గా రెడీ అయినావు.
నేను నవ్వుతున్నా. నిజంగా.
నిజంగానే వావ్ సూపర్గా ఉన్నావు మమ్మీ, ఎంత అందంగా ఉన్నావు నువ్వు. ఎవరు నువ్వు ఇంతకు చెప్పా? వా మైండ్
ఇంతందంగా ఉన్నావే ఎవరే నువ్వు? నా.
blowing, fantastic. Wow lipstick ఏడొక్కరంత తక్కువ ఉన్నది, ఏడు చూడు, ఏడ లా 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 ఆహా ఒర్ర అయింది, సారీ సారీ, ఇటు తీయి.
ఏంది ఏడుపు?
అంతే
తెచ్చావా?
బాగా నిజ లే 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 ఉందో బాగున్నది. అది లేదు, నువ్వు ఎప్పుడు నా దగ్గర ఇంకెప్పుడు చేయకూడదు నువ్వు ఇలాంటి, అందుకే నీకు ఇలా పనిష్మెంట్ ఇచ్చిన నీకు. బా ఇంక పా చూసుకుంటావు ఇంకా బొట్ట బాగా పెడతాలే.
బొట్టు బాగా బొట్టు బాగా పెట్టా.
నువ్వే మేకప్ వేసుకో మళ్ళీ,
బొట్టు పెట్టుకున్న ఓరిదేవా ఎండి కొండలాంటి పోరడేరా, కట్టుకుంటా గాని కట్నం.
బొట్టు పెట్టు, జడయ్యి, ఇవన్నీ చెప్పకూడదు.
అద్దమే ఒకసారి చూస్తా.
ఇలా నువ్వు ఆడ డ్రెస్సింగ్ టేబుల్ లాంగ్గా వెళ్ళి చూసుకోవాలి, అప్పుడు వావ్ అనాలి నువ్వే. ఇంతకుముందు ఎప్పుడన్నా ఈ మాదిరి రెడీ అయినావా?
అద్దం లేకనా?
లే ఇప్పుడు రా చూద్దురా. Close your eyes.
ఎందుకులే,
లే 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 క్లోజ్ చేయి, క్లోజ్ చేయాలి.
కుంకుమ పెట్టుకోలే.
పెట్టుకో. వావ్ దా లే
ఏడా?
చేయాలా, తెరచ తెరవకూడదా? దా అలానే రా. ఏయ్ పట్టుకో దా ఇంక బా క్లోజ్ చేసిల్లా. నిజంగా నువ్వు ఎలా ఉన్నావంటే సేమ్ హైలైట్గా ఉన్నావు మమ్మీ, నన్నేం అనకూడదు సరేనా? వావ్ బేటా ఎంత బాగా రెడీ అయ్యావు ఇటు బేటా. ఓ వావ్ అమ్మా, ఎంత ఎంత బాగా రెడీ అంటే అంతలా రెడీ అయినావు. లేదంటే అత్తి పడతా నువ్వు. అత్తి పడినా కూడా పొద్దున్నే వచ్చి నా దగ్గర
చబో.
I I ఉండు ఉండు, నీకు ఎప్పుడన్నా అవి కొత్త హైబ్రోస్ ఈ పైన ఆ సైడ్ ఈ సైడ్ బాగుంటుందని. సో గాయస్, మా వైఫ్ చూడండి మేకప్ అయితే హైలైట్గా వేసింది.
ఏ
సో గాయస్, నాకు వద్దు, అది నేను ఇచ్చిన టాస్క్ అయిపోవాలి.
ఇప్పుడు నేను నీకు రెడీ చేస్తారా? ఆహా, రా.
నువ్వు మళ్ళీ రివర్స్ నా దగ్గర.
సరే,
ఎలా అనిపించింది మమ్మీ వీడియో? అంటే నీ మేకప్ బాగాలేదా?
ఏం బాగాలేదు.
ఓకే పర్లే.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, క్లిక్ చేయండి.
Thank you for watching. Please మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
అది ఎందుకంటే మా వైఫ్ ఈ మేకప్ చూసైనా మీరు సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye bye.
నీకు కూడా నేను ఇట్లే రెడీ చేస్తాను.
సరే సరే, ఓకే, బాయ్ బాయ్.